ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతులు ఉన్న అందరూ పైకి లేపండి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ఈరోజు మీడియా మిత్రులకు తెలియజేయబడుతున్నాను, ఈరోజు బషీరాబాద్లో MP Ranjith Reddy అన్న గారి దగ్గర మాట్లాడనీకపోవడము మన యొక్క బషీరాబాద్ లోకల్ నాయకులే ఈ రోజు మనకు స్థానికంగా మాట్లాడకపోవడం చాలా దురదృష్టకరంగా నేను భావిస్తా ఉన్నా. ఈ రోజు మనస్తాపానికి గురై చెప్తా ఉన్నా, ఇంతకు ఈ రోజు రైలు సమస్య కొరకై మాట్లాడడానికి ఒక అవకాశం ఇవ్వని MP Ranjith Reddy అన్న గారు కానీ అన్న మీడియా మిత్రులు అందరు రావాలి, దయచేసి దయచేసి రావాలి మీడియా మిత్రులు అందరూ కూడా. మా యొక్క సమస్యను గత సంవత్సరంలో 25 రోజులు బషీరాబాద్ మండల ప్రజల కొరకు అన్ని పార్టీలు తీసుకొని నేను నిరసన తెలియజేస్తే ఈ రోజున ఈ యొక్క వేదికపై పిలిచి కూడా నాకు మాట్లాడలేకపోవడం చాలా దురదృష్టకరం. ఇదే రాజకీయ నాయకులు అందరూ ఏకపాటిగా ఉండి మన బషీరాబాద్ ని డెవలప్ చేయలేకపోవడమే ఇది ఒక నిదర్శనమని నేను చెప్తా ఉన్నాను. జ్ఞాపకం చేసుకున్నాలే, రాజకీయ నాయకులు ఏకతాటిగా ఉంటేనే అభివృద్ధి చెందుతుంది, ఏకతాటిగా లేకపోతే అభివృద్ధి చెందదు. రంజిత్ అన్న, మీరు గతంలో ఇచ్చిన మాటకే మిమ్మల్ని మేము అడుగుతా ఉన్నాం. మేము మీకు ఏదైనా కానీ ఒక ఆలోచన అడుగుతామేమో, మీరు ఏ విధంగా అయితే గెలుస్తారో మేము కూడా చూస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.